హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9 NEWS.
విశాఖలో ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు అష్ఫాఖుల్లా ఖాన్ గురించి ఎవరికీ పెద్దగా తెలియకపోవడం దురదృష్టకరమని ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ జాతీయ సమన్వయకర్త మాజీ డిజిపిజే.పూర్ణచంద్రరావు అన్నారు. భారతదేశపు ముద్దుబిడ్డ, ప్రముఖ స్వాతంత్ర సమరవీరుడు షహీద్ అష్ఫాఖుల్లా ఖాన్ 125వ జయంతి ఉత్సవ వేడుకల సందర్భంగా సిఐ ఇలియాస్ అహ్మద్ ఆధ్వర్యంలో విశాఖపట్నం ద్వారకానగర్లోని పౌర గ్రంథాలయంలో ఆయన తమ పార్టీ నాయకులతో కలిసి ఘనంగా నిర్వహించారు. మరెన్నో విషయాలు మీడియాతో మాట్లాడారు.
తెలుసు. మరి అదే పాపం కానీ అష్ఫకుల్లా ఖాన్ గారి గురించి ఎవరికి తెలియదు, ఆయన త్యాగం గురించి ఎవరికి తెలియదు. ఆయన్ని బ్రిటిష్ ప్రభుత్వం ఉరిదీసింది. ఆయన హిందుస్థాన్ రిపబ్లిక్ అసోసియేషన్లో పనిచేశారు. ఆయన ఈ భారతదేశ స్వాతంత్రానికి ఆయన ప్రాణాలను లెక్క పెట్టకుండా మరి ఆయన ప్రాణ సేవ చేస్తే ఆయన గురించి భారతదేశంలో ఎక్కడా ఆయన పేరు వినపడని పరిస్థితి. ఇది ఎంత అన్యాయం చెప్పండి. వారి జయంతి సందర్భంగా ఈ రోజున విశాఖ నగర ముస్లిం మిత్రులందరూ మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. వారి పేరు ఊరు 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 వాడ వాడ వినపడే విధంగా ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ పనిచేస్తుందని చెప్తున్నారు. ఈ రోజున అన్ని జిల్లా కేంద్రాల్లో మా పార్టీ తరఫున ఆయన జయంతి వేడుకలు నిర్వహిస్తున్నాం. మరి ఎంతోమంది సమాజంలో గొప్పగా పనిచేసిన వాళ్ళకి అటు జగన్మోహన్ రెడ్డి కానీ ఇటు చంద్రబాబు నాయుడు కానీ మరి వాళ్ళ పటాలకి పూలమాలలేసి దండం పెడతా ఉంటారు. మరి ఎందుకు అష్ఫకుల్లా ఖాన్ గారి పటానికి ఎందుకు చేయరు చెప్పండి? సూటిగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇక్కడ ఉన్నటువంటి మరి అపోజిషన్ లీడర్ జగన్మోహన్ రెడ్డి ఇద్దరిని కూడా ప్రశ్నిస్తున్నాం. మరి ఎవరి కోసం వీళ్ళు త్యాగాలు చేస్తున్నారు? ఈ నాయకులు ఎవరి కోసం పనిచేస్తున్నారు? మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి BC, SC, ST, Muslim, Christian సోదరుల కోసం వారి ఎవరైతే అమరవీరులు ఉన్నారో వారి వర్గాలకు చెందినటువంటి మహాపురుషులైనటువంటి అష్ఫకుల్లా ఖాన్ గారి లాంటి వాళ్ళని స్మరించకుండా మరి ఈ రాష్ట్రంలో రాజకీయాల్ని ఎలా నిర్వహిస్తున్నారని చెప్పి సూటిగా ప్రశ్నిస్తున్నారు.
ఈరోజు స్వాతంత్ర సమర యోధులు అష్రఫుల్లా ఖాన్ గారు 125వ జయంతి శుభ సందర్భంగా ఈరోజు ఇక్కడ సమావేశం జరిగింది గ్రంథాలయంలో. దీంట్లో భారీగా మైనార్టీ సోదరులు అలాగే ఇతర క్రిస్టియన్ సోదరులు అనేక మంది రావడం జరిగింది.
ఓకే
మెయిన్ ఉద్దేశం ఏంటంటే అనేక మంది ప్రాణాలు భారతదేశం కోసం అనేక మంది కొన్ని వేల మంది ప్రాణాలు అర్పించారు. ఇలాంటి అష్రఫుల్లా ఖాన్ గారి జయంతి ఎవరికి తెలియదండి. కాబట్టి ఈరోజు కొంతమంది విశాఖపట్నం ముస్లింలు ఒక సంఘం ఏర్పడి అలా చేసినందుకు వాళ్ళ కృతజ్ఞత తెలుపుతూ అష్రఫుల్లా ఖాన్ గారు 25 సంవత్సరాల్లో అతను చేసిన ఒక ట్రైన్ వెళ్తుంటే ట్రైన్ మీద అప్పుడు మన బ్రిటిష్ పరిపాలనలో ట్రైన్ వెళ్తుంటే ట్రైన్ మీద డబ్బు వెళ్తుంటే డబ్బు ఎంతండి?
సార్.
7,000 రూపాయలు. 7,000 రూపాయలు డబ్బులు ట్రైన్లో వెళ్తుంటే దాని మీద ట్రైన్ మీద దాడి చేసి ఆ డబ్బులు స్వాతంత్రం కోసం అనేక మంది ఉద్యమాలు ఒక అసోసియేషన్ కోసం ఖర్చు పెడతానికి నలుగురు దాడి చేసి దాని మీద ట్రైన్ మీద దాడి చేసి ఆ డబ్బులు 7,000 రూపాయలు దాడి దాని మీద దోచుకొని వచ్చి అంతా మొత్తం మా స్వాతంత్ర సమరయోధుల కోసం ఖర్చు పెట్టారు. దానికి ఆ తప్పు అని అష్రఫుల్లా ఖాన్ అలాగే బిస్మిల్ గారికి అనేక నలుగురిని ఆ 7,000 కోసం ఉరి తీయటం జరిగింది. అప్పుడు బ్రిటిష్ వాళ్ళు ఆ నలుగురిని పట్టుకొని నలుగురిని కూడా ఉరి తీయటం జరిగింది. అది 25 సంవత్సరాలు, అందరూ కుర్రోళ్లే. 25 సంవత్సరాలకు అతనికి అలాంటి ఉద్యమాల్లో పాల్గొని అవి చేయటం ఉరి కంబాన్ని ఎక్కించారండి. అలాంటి అనేక మంది వేల సంఖ్యలో పెద్దోళ్ళు ముస్లింలు ప్రాణాలు చేశారు. అలాగే మౌలానాలు అయితే లక్షల మంది మౌలానాలు మన ప్రాణం త్యాగం చేశారు ఈ భారతదేశం కోసం బ్రిటిష్ వాళ్ళతో. కానీ ఇప్పుడు వాళ్ళ గురించి ఒక్క మాట కూడా ఎవరు లేదు. ఒక మౌలానా అబుల్ అలా కలాం ఆజాద్ గారి జయంతి ఒకటే కనపడుతుంది భారతదేశంలో.
మీ ప్రధాన డిమాండ్ చెప్పండి. మీ ప్రధాన డిమాండ్ ఏంటి చెప్పండి.
ఆ డిమాండ్ ఏంటంటే ఇలాంటి మైనార్టీలు అనేక మంది త్యాగం చేశారు, వాళ్ళకి కూడా గుర్తింపు అనేది ఉండాలా. మన భారతదేశంలో అలాంటివి కూడా మరణ దినం అలాగే పుట్టినరోజులు వాళ్ళని ప్రాపగండ చెయ్యాలా. అలాంటి వాళ్ళకి కూడా మనం అనేక మంది ప్రాణాలు త్యాగం చేశారు కాబట్టి మైనార్టీలు కూడా వందల సంఖ్యలో వేల సంఖ్యలో ప్రాణాలు అర్పించారు. కాబట్టి మైనార్టీలు కూడా ప్రభుత్వాలు.